Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది Pebbair eddula Santha. ఇక్కడ చిన్న సైజు ఎద్దులు ఉన్నాయి. రైతులు ఎవరో పట్టుకొచ్చిండ్రు. యా ఊరు నుంచి వచ్చిండ్రు? ఎవరు పెద్ద మనిషి నీవే? ఎట్లున్నాయి రేటు ఎద్దులకు? 1.10, 1,10,000. ఏ ఊరు మనది? దేశీటిక్యాల, నాగర్ కర్నూలు మండల, నాగర్ కర్నూలు మండల్, దేశీటిక్యాల, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. బాగోతాయి పని? Full guarantee. ఏం పేరు అంటే? మాసాయని అంటారు రైతు పేరు అయితే. మళ్ళీ అడిగిరు ఎవరన్నా వచ్చి? ఎంత అడిగిపోతున్నారు? 92,000 అడిగిపోయినరట. మళ్ళీ నువ్వే అడిగి తెచ్చిపోదాం అనుకుంటే 98,000 అట్లా వస్తే ఇడిచి పెడదాం అనుకుంటున్నావు. పని మాత్రం బాగోతాయి. ఏమంటారు ఎద్దులు ఈ జాతివి? దూరపుల్లయి. నెంబర్ చెప్పు ఒకసారి నేను ఉంటే ఎవరైనా ఫోన్ చేస్తారు. 9948591069. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సేద్యానికి అయితే ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని కట్టి కూడా చూపిస్తుంటారు. నచ్చితే ఈ తేనె రైతు ఇతను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.